Welcome to Namitha news. మదనపల్లిలో రెడ్డి సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి, ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, మదనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్. రెడ్డి కులస్తుల ఆత్మీయ సమావేశం మంత్రి మాట్లాడుతూ వేమన విగ్రహానికి మంచి స్థలం కావాలని కోరారు. తప్పనిసరిగా మంచి స్థలం చూపిస్తామంటూ రెడ్డి సంఘం భవనం కోసం ఇప్పటికే ఒక స్థలం కేటాయించాం. సమస్యలు ఏమున్నా మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా పరిష్కరిస్తాం. రాష్ట్రంలో మైనార్టీలకు ప్రాధాన్యత ఇస్తున్నాం. మైనార్టీలు వైసీపీకి అండగా నిలుస్తున్నారు అన్నారు. అందుకే గతంలో నాలుగు సీట్లు ఇస్తే ఈసారి మైనార్టీలకు ఏడు సీట్లు ఇచ్చామని, అందరినీ ఆదుకునేలా మన నాయకత్వం ఉండాలి అన్నారు. ఒక ప్రక్క సంక్షేమ ఫలాలను అందిస్తూ అభివృద్ధిలో ముందుకు పోతున్నాం. ప్రాజెక్టులను నిర్మిస్తూ ఉంటే కేసులు వేసి ఆపించిన చంద్రబాబు రాష్ట్రాన్ని విడగొట్టడానికి సహకరించాలి. చిదంబరం కాళ్లు పట్టుకొని ముఖ్యమంత్రి అయిన కిరణ్ మన ప్రాంతాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు ఓట్ల కోసం వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేయాలని యత్నిస్తున్నారు. సీఎం వైఎస్ జగన్ సహకారంతో అనేక అభివృద్ధి పనులను చేశాం. కనుకే మళ్లీ జగన్ను ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీ అమూల్యమైన రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి వేపించి ఎంపీగా మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నిసార్ అహ్మద్ను గెలిపించాలని విజ్ఞప్తి చేసిన మంత్రి పెద్దిరెడ్డి.
ఇప్పటికే ఆలస్యమైంది. గత ఎన్నికలప్పుడైతే ముందే వచ్చి ఇక్కడ సభను నిర్వహించి మన అభ్యర్థిని పరిచయం చేసి వెళ్ళాను. కానీ అప్పటి నుంచి ఏమి యాక్టివిటీ లేదు మన రెడ్డి సంఘం. ఎవరి ఎవరి పనులలో వాళ్ళు నిగ్నమై నిమగ్నమైపోయినారు. అంచేతే ఇప్పుడు మన డాక్టర్ గారు చెప్తా ఉన్నారు, అన్న మనకు మంచి స్థలం చూడాలా వేమన విగ్రహాన్ని పెట్టేదానికి, ఎక్కడన్నా చూసుకోబా, నువ్వు ఎక్కడ చూసుకున్నా పెట్టిస్తామని చెప్పాను. అదేవిధంగా మనం వాల్మీకులతో పాటు రెడ్లకు కూడా, రెడ్డి సంఘానికి కూడా ఒక స్థలం చూపించాం, కళ్యాణ మండపం ఏదైనా కట్టాలంటే. దాన్ని ఎవరు కూడా మళ్ళీ పర్సీవ్ చేయలేదు. అది కలెక్టర్ దగ్గర నుంచి వెళ్ళింది, సీసీఎల్ఏలోనే ఉంది, నాకైతే గుర్తులేదు, చేసుకుంటూ ఉండారేమో అనుకున్నాను. ఈరోజు ఇక్కడ వచ్చినాక తెలిసింది ఇంతవరకు తీసుకోలేదని. దాన్ని కూడా ఎవరన్నా ఒక అధికారిని ఇక్కడ పెట్టుకొని మీరు ఒక ఇక్కడ మీ కార్యవర్గానికి ఒక గుమస్తాను ఒకరిని పెట్టుకొని ఆయన ద్వారా ఇవన్నీ కూడా పర్సీవ్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను డాక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ శ్మశానం ఉంది, దానికి కాంపౌండ్ వాళ్ళు లేదన్నారు. మనది ఇంత రోడ్డు కూడా శాంక్షన్ కాలేదన్నారు. రోడ్డు శాంక్షన్ అయినది, మరి శాసనసభ్యుడు కారణాలు ఏవైనా కానీ వారు మళ్ళీ తిరిగి అది పని చేయకుండా ఆపేనాడని చెప్పి చెప్తా ఉన్నారు. అవి రెండు కూడా నేనే బాధ్యత తీసుకొని పూర్తి చేపిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఏదైనా ఉంటే మా దృష్టికి తెస్తే తప్పకుండా ఇక్కడ ఇంకా బాగా మీరు ఈ సంస్థను పైకి తీసుకుపోయేదానికి ఏం అవసరం ఉన్నా కూడా ముందుండి చేస్తాం. ప్రభుత్వ పరంగా అయినా లేకపోతే స్వయంగా అయినా కూడా సహకరించి చేస్తామని చెప్పి కూడా మనం రెడ్డి సంఘం అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఈ సభ కారణం మీకు అంతా తెలియంది కాదు. మనం ఒక అభ్యర్థిని నిలబెట్టాము ఇక్కడ, రెడ్లకే లేదు, ఎప్పుడు ఇక్కడ మైనార్టీలకే ఇస్తూ ఉన్నారండి. మరి పరిస్థితులు రాష్ట్రం మొత్తం మీద బేరీజ్ చేసుకుంటే గతంలో నాలుగు ఇచ్చాం, ఇప్పుడు ఏడు ఇచ్చాం మైనారిటీలు. ఎందుకంటే వాళ్ళు మైనారిటీలు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ సహకారాన్ని రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తూ ఉన్నారు. రెడ్లంటే మనం అర్థం చేసుకోవాల్సింది, మీరు గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు మా మాదిరి. మనం ఆ గ్రామంలో అన్ని కులాలు ఉంటే కూడా అందరినీ కూడగట్టుకొని.